హలో
హలో, ఎవరండి?
అదే సార్, ఇప్పుడు ఫోన్ చేశారు, హోల్డ్లో పెట్టారు కదా, అదే మీ యూట్యూబ్లో పెట్టారు.
ఫోన్ వచ్చింది మాట్లాడారు. సరే, మీ పేరేంటండి?
నా పేరు శ్రీనివాస్ కుమార్ అండి. మొన్న ఆల్రెడీ ఒకసారి చేశాను, మీకు కాల్ చేశాను, కాకినాడ నుంచి అండి.
అదే ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు బ్రదర్? ఓకే, మీరు హిందువా?
యాక్చువల్లీ హిందూ, నేను బ్రాహ్మణ్ అండి.
ఏమండి, ఒక నిమిషం ఉండండి ఒకసారి వినండి వినండి.
ఏం లేదు, మీరు పెట్టింది బాగానే ఉంది.
మీరు హిందువా?
హిందూ బ్రాహ్మణ్
మీరు బ్రాహ్మిన్. Okay, very good. ఇప్పుడు ఇంకా నాకు మాట్లాడాలనిపిస్తుంది మీతో, చాలా సంతోషం. చెప్పండి.
అంటే ఏం లేదు, మీరు పెట్టింది బాగానే ఉంది. అంటే సనాతన ధర్మం ప్రకారం పురాణాలు అనేది నాలుగో ప్రమాణంలోకి వస్తాయి, ఫస్ట్ ప్రమాణం కాదు అవి. ఫస్ట్ ప్రమాణం ఉపనిషత్తులు, సెకండ్ ఏమో భగవద్గీత, మూడోది బ్రహ్మసూత్రాలు, నాలుగోది పురాణాలు.
ఓకే సార్, ఇప్పుడు మీరు మీరు చెప్పండి
సరే, పురాణ గాథ బాగానే పెట్టారు, బాగానే పెట్టారు. ఆ అగ్నిదేవుడు వరం ఇచ్చాడు, ఇంకా దేని మొదలు చూస్తే దాని మోహం దేని మీద కలిగితే దాన్ని సంతానం ఏదో నీకు వరం ఇచ్చానని అన్నాడు, బాగానే ఉంది. ఆయనకి ఆడదాని మీద కలగాలని ఉంది, అసురుడు కదా గేదె మీద కలిగింది. ఓకే, సంభోగించాడు, పుట్టింది, అదంతా అయిపోయింది. మహిషాసుర మర్దిని అనే గాథకి ఇది ఒక ఓన్లీ ఒక లైన్ పార్ట్ అంతే. ఏ అది బాగానే ఉంది. ఓకే, మీరు విమర్శించారు, బాగానే ఉంది. కానీ మీకు నేను బైబిల్ చదువుతున్నాను ఈ మధ్య, పాత నిబంధనలో నాకు ఇక్కడ ఇంకొక పా
సార్. ఒక నిమిషం ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక నిమిషం. బైబిల్ చదివాను అన్నారు కదా, మీ గ్రంథాలన్నీ ముందు మీకు వచ్చా? తర్వాత బైబిల్ దగ్గరికి వెళ్దాం.
నా గ్రంథాలన్నీ కూడా మీరు మొత్తం భగవద్గీత అన్నీ పారాయణ చేస్తాను, ఉపనిషత్తులు నూట ఎనిమిది చదివాను, అన్నీ తెలుసు నాకు.
అంటే అన్నీ వచ్చండి. నాకు చిన్న విషయం, అసలు సనాతన ధర్మం ఎప్పటి నుంచి ఉందా సార్?
అన్ సనాతనం అంటే దాని అర్థం అసలు ఏనాడు అంతమవ్వంది, ఎప్పుడు సృష్టి ఆదరించి ఉన్నది అదే.
అంటే ఎప్పటి నుంచి ఉంది?
దానికి ఏ కాల పరిమితి ఏం లేదు, ఎటర్నల్. మా దాంట్లో ఏంటంటే ప్రతి వెయ్యి మహాయుగాలు, చతుర్యుగాలు, కలి కృతయుగం, తర్వాత త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. ఇటువంటి వెయ్యి మహాయుగాలు బ్రహ్మదేవుడికి ఒక పగలు.
ఎవరు చెప్పారు? కాదండి, ఇవన్నీ ఎవరు చెప్పారు?
అటువంటి వెయ్యి భగవద్గీతలో క్లియర్గా ఉంది కదా.
కాదు, ఎవరు చెప్పారు? భగవద్గీత ఎప్పుడు రాశారు?
భగవద్గీత ద్వాపరయుగంలో వ్యాసుడు రాశాడు.
వ్యాసుడు ద్వాపరయుగం గారు అంటే ఎన్ని సంవత్సరాలు?
ద్వాపరయుగం అంటే మీకు దగ్గర దగ్గర ఇప్పటికైతే కలియుగం మొదలుపెట్టి ఒక ఏ పది పన్నెండు వేల సంవత్సరాల క్రితం మాట.
అంటే పన్నెండు వేల సంవత్సరాల క్రితం రాశారు.
రాయడం కాదు, శ్రీకృష్ణుడు ముఖతః వచ్చింది, ఆయన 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 లిఖించారు. ఓకే, ఆయన రాశారు.
సార్ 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 మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను మళ్ళీ అడుగుతున్నాను. ఎవరు రాశారు, ఎవరు చెప్పారు?
లక్ష శ్లోకాలు వ్యాసుడు రాసిన భాగవతం.
ఏమండి?
వ్యాసుడు వ్యాసుడు మొత్తం పద్దెనిమిది పురాణాలు రాసింది ఆయనే, వేదాలు విభజించింది ఆయనే. సనాతన ధర్మంలో ఏ లిటరేచర్ బయటకు వచ్చినా వేదవ్యాసుడే రాశాడు, సాక్షాత్ భగవత్ స్వరూపుడు ఆయన.
ఏ లిపిలో రాశాడు సార్?
ఆయన సంస్కృతం అసలు సృష్టిలో ఉన్నది మొట్టమొదటి సంస్కృతం.
సంస్కృతమా? సంస్కృత సంస్కృతం ఏ లిపిలో రాశాడని అడుగుతున్నాను.
లిపి సంస్కృతానికి అది హిందీ అక్షరాల్లో ఉంటాయి, అందులో రాస్తారు.
ఎందులో రాశారండి? మీరు బ్రాహ్మణులు కదా సార్, మళ్ళీ మీరు అబద్ధాలు చెప్పకూడదు. ఏ లిపిలో రాశారని అడుగుతున్నాను నేను.
లిపి అంటే అది అది సంస్కృత లిపి, సంస్కృత అక్షరాలు ఎలా రాస్తారో అలాగే రాస్తారు.
సంస్ సంస్కృతానికి ఏ లిపి ఉంది సార్? సంస్కృతానికి ఏ లిపి లిపి చెప్పండి. సంస్కృతంలో వీళ్ళు కొంచెం నాకు చెప్పండి, నేను రాసుకుంటాను.
అవును మామూలుగా ఇప్పుడు మీకు ఎలా ఉంటే ఆ నుంచి తెలుగులో ఎలా ఉన్నాయో
అదే ఎలా ఉన్నాయి సంస్కృతం? తెలుగులో అంటారు కాదు సార్, తెలుగుకి అక్షరమాల ఉంది, సంస్కృతంలో రాశారు అన్నారు కదా. సంస్కృతానికి అక్ష అది ఏవి ఎక్కడుంది?
అలాగే ఉంటాయి.
ఏది అక్షరమాల చూపించండి నాకు
సంస్కృతానికి ఏమి నేను అనేది సంస్కృతం అనేది దానికి ఈ తెలుగు అవి
సార్. మళ్ళీ మీరు మడత పెడుతున్నారు, మళ్ళీ మీరు మడత పెడుతున్నారు. నేను విషయానికి వస్తాను.
నాకు అవసరం లేదండి.
మీరు మడత అనేది ఇది సార్, నేను ఒకటి చెప్ నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా వింటారా రెండు నిమిషాలు?
ఇగో మీకు మీకు విషయం చెప్పమంటారా?
ఇవన్నీ పెద్ద ట్రాష్ సార్. ఇవన్నీ కూడా బ్రాహ్మణులని మీరు కల్పించిన.
ఓకే ఓకే ట్రాష్ అని అనుకుంటున్నారు.
ఉండండి, నా మాట వినండి కొంచెం, నా మాట వినండి సార్. మీరు వినండి, వినిన తర్వాత నేను మీ మాట వింటున్నాను కదా. ఇవన్నీ బ్రాహ్మణులని మీరు కల్పించిన కల్పితాలు. ఈ కల్పతరువులు కల్పవృక్షాలు ఏమి లేవు.
ఎవరు కల్పించారండి? ఎవరు కల్పించవలసిన పనే ఉంది.
ఉండండి, నా మాట వినండి సార్. ఇవన్నీ పెద్ద కల్పితాలు సార్. బ్రాహ్మణుడు అంటేనే కల్పితం సార్. బ్రాహ్మణుడైన మీ పితరులు, మిమ్మల్ని అంటలే సుమా, మీ పితరులు ఏదైతే మీ నెత్తి మీద రుద్దారో, వాళ్ళ పితరులు ఏవైతే రుద్దారో మీ బతుకుకు తెరువు కోసం జనాల్ని మోసం చేస్తూ దేవుళ్ళని సృష్టిస్తూ మీ బ్రతుకు తెరువు కోసం అండి. కేవలం అంటే కేవలం బ్రాహ్మణుల బ్రతుకు తెరువు కోసం లేని లిపిని సృష్టించి అది ఉన్నదని చెప్పి అలా వ్యాసుడని ఒక క్యారెక్టర్ను సృష్టించి లేని వ్యాసుడు ఒక పద్దెనిమిది పురాణాలు రాశాడని ఇలాంటి దొంగ మాటలు ఎంతవరకు ఆడతారు సార్? ఇంకా ఎంతకాలం అండి జనాలు మోసం చేస్తారు? సనాతన ధర్మం అంటే లక్షల, ఉండండి సార్ ఉండండి, లక్షల సంవత్సరాల క్రితం సనాతన ధర్మం ఉంది, దానికి ముందు నుంచి ఉందంటే అసలు ఇంతకీ ధర్మం అంటే ఏంటి సార్?
అది మీరు అలా బ్లంట్గా అలా బ్లంట్గా ధర్మం అంటే ఒక జీవికి మనం చేసే మేలే ధర్మం.
ఏం ఏం మేలు?
మేలంటే ఇహంలో
ఏ మేలు ఏంటి చెప్పండి, ఏం మేలు? ఒక ఒక జీవికి మేలు మేలు చేయడం అని అన్నారు కదా.
మేలు చేయడం అంటే ఇహంలో ఆకలి దప్పులు ఇలాంటివి తీర్చడం, రోగాలు అవి వస్తే వైద్యం చేయించడం ఎలాగో పరమార్థం అంటే ఈ జన్మ అయిపోయాక శాశ్వతమైన స్వ గతి పొందడానికి, మోక్షం పొందడానికి జ్ఞాన
ఎవరు అది ఎవరు చెప్పారు? ఒక జీవికి సహాయం చేయమని ఎక్కడ చెప్పారు మీ గ్రంథాల్లో? ఇదే ధర్మం అని ఎక్కడ చెప్పారు?
ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి అర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమమత. ఆత్మ సంయమనంలో ఆరో అధ్యాయంలో కృష్ణుడు ఏం చెప్తున్నాడు?
ఏం చెప్పాడు?
ఆత్మౌపమ్యాన్ అంటే నీ వలే. మీరు మొన్న ఎవరో ఎవరో డిబేట్ పెట్టారు, ఏదో బైబిల్లోనే లుక్ your son అదే బ్రదర్ అదే అదర్స్ యాజ్ దైసెల్ఫ్ అని చెప్పి బైబిల్లో ఉంది.
ఏంటండి ఏంటండి అప్పుడు ఇప్పుడు మళ్ళీ బైబిల్లో చెప్తారట.
బైబిల్లో చెప్తేనేంటి, ఎక్కడ చెప్తే నీ వల్లే చూసుకో అని చెప్పి ఉంది అక్కడ కూడా.
బై బై బైబిల్లో చెప్పినవి మీ గ్రంథాలు ఎక్కడ చెప్పలేదు సార్,
ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఆత్మౌపమ్యానన్నా అదే
చెప్పలేదండి. నేను చెప్తాను, చిన్న విషయం చెప్పనా? చిన్న విషయం చెప్ప. వ్యభిచారం తప్పని వ్యభిచారం తప్పని బైబిల్లో ఉంది, మీ గ్రంథాల్లో ఎక్కడుంది?
మీకు ఒక విషయం చెప్పిన, ఆత్మ ఔపన్యాన్ని దృష్టి
మళ్ళీ మళ్ళీ విషయం వద్దు. కానీ నేను ఇక్కడి నుంచి మాట్లాడదాం అండి. నా కొంచెం నాకు క్లారిటీ ఇవ్వండి. నేను గతంలో ఒక హిందువుని హిందువుని గతంలో హిందుత్వాన్ని విడిచి, నా మాట వినండి సార్ కొంచెం, మీరు పెద్దవారు.
ఓకే, మీరు మీరు హిందూ,
హిందుత్వాన్ని విడిచి ఇందులోకి వచ్చానంటే అందులో ఏం లేదనే కదా, అందులో అన్ని అబద్ధాలనే కదా, అంత మోసం అనే కదా.
మీరు అలా అంటారా? మీరా మీ మీ దాంట్లోనే ఒకడు ఒక్క నా మాట వినండి ఫస్ట్.
నేను నా మాట వినండి. ఇప్పుడు నేను నేను ఒక ప్రశ్న వేశాను, వ్యభిచారం ఉన్నాను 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 వ్యభిచారం తప్పని మీ గ్రంథంలో ఎక్కడుంది? ఎవరు చెప్పారు?
ఎందుకు లేదు అసలు
ఎవరు చెప్పారు? భగవద్గీత చెప్పిందా వ్యభిచారం తప్పని?
అసలు వేరే కా
నేను మళ్ళీ మాట్లాడుతున్నాను, మళ్ళీ ముందుకెళ్దాం. మీరు భగవద్గీత కోసం చెప్పారు, మా భగవద్గీత అని అన్నారు. భగవద్గీతలో వ్యభిచారం, నా మాట వినండి, వ్యభిచార వ్యభిచారం తప్పని నా మాట వినండి సార్.
నేననేది ఆ భార్య భర్తల మధ్య తప్ప
వ్యభిచారం సూటిగా ప్రశ్న వేస్తే సూటిగా సమాధానం చెప్పండి. వ్యభిచారం తప్పని మీ భగవద్గీత చెప్పిందా?
ఎందుకు చెప్పలేదు? బ్రహ్మాండంగా చెప్పింది.
ఏమని చెప్ ఏది ఎక్కడ చెప్పింది?
అక్కడ అక్కడ ఏం చెప్తుంది?
అదే ఎక్కడ చెప్పింది సార్?
కామం యుక్త
సార్ నేను భగవద్గీత మీ నా చేతిలో పట్టుకున్నాను, కొంచెం చెప్పండి. భగవద్గీత నా చేతిలో ఉంది, మీరు పట్టుకోరేమద్దు బహుశా.
యుక్తాహార చెప్పండి. మీ మీకు లలిత్ కుమార్ లాంటి వాడు శ్లోకాలు చెప్పలేడేమో, నేను నిలబడి చెప్తాను.
సార్ నా మాట వినండి సార్. మళ్ళీ మీరు సార్ బ్రాహ్మణులు అంటే నాకు చాలా సరదా అండి. ఎందుకంటే మీరు మోసాలు చేసి ఇలాంటి లలిత్ కుమార్ గారు ఇలాంటి బచ్చగల్ని మీ వెనకాల ముందు తయారు చేసుకుంటారు. ఎందుకంటే మీరు సీన్లోకి రారు, మీ వెనకాల ఉండండి.
సరే మీకు చెప్తాను, వినండి. యుక్త
నేను నేను మాట్లాడేది కరెక్ట్గా మాట్లాడాలా, కరెక్ట్గానా? నాకు లలిత్ కుమార్ బచ్చగల సంగతి కాదు.
అదే నేను చెప్తే శ్లోకం చెప్తున్నాను వినండి.
మీరు మీరు ఇప్పుడు స్టఫ్ ఉందన్నారా, మీరు బ్రాహ్మణులు. మీతో మాట్లాడాలంటే నాకు ఏం ఎంత తెలియాలి, ఎంత రావాలి, చాలా రావాలి కదా. రాకుండా నేను మాట్లాడను కదా మీతోని.
అదే మీకు మీకు ఆరో అధ్యాయంలో శ్లోకం చెప్తున్నాను.
నేను అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను నేను చాలా క్లియర్గా నేను మాట్లాడతాను. చాలాసేపు మాట్లాడదాం మనం, నా గ్రంథం మాట్లాడదాం, బైబిల్ కూడా మాట్లాడదాం. ఏది గొప్పదో ఇప్పుడు కొంచెం క్లారిటీ తెచ్చుకుందాం, జనాలకు కూడా మనం తెలియజేద్దాం.
అంటే నేను అనేది ఒక శ్లోకం చెప్తాను వినండి సార్, ఒక శ్లోకం చెప్తాను. యుక్తాహార విహారస్య
చెప్పండి, తీయండి తీయండి, ఆగండి ఆగండి, నేను తీస్తాను భగవద్గీత తీయండి. ఆరో అధ్యాయము
ఆరో ఆరో అధ్యాయం తీయండి.
తీసాను సార్ ఆల్రెడీ, చెప్పండి.
అందులో సమ్ పద్దెనిమిదో ఇరవై ఐదో శ్లోకంలో
సమ్మో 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 సంసో వద్దండి, కరెక్ట్ చెప్పండి. ఆరో అధ్యాయం నా దగ్గర ఉంది, నేను చదువుతాను, నాకు వచ్చు భగవద్గీత.
ఆ యుక్త యుక్తాహార విహారస్య అది ఆ శ్లోకం తీయండి.
ఆయన మీకంటే చక్కగా ఉచ్చరించగలను నేను.
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు.
మీరు ఆరో అధ్యాయం చెప్పారు, ఎక్కడుందో చెప్పండి, దాని అధ్యాయం చెప్పండి. నాకు అధ్యాయం తీశాను, శ్లోకం చెప్పండి.
ముప్పై రెండు అలా శ్లోకం చూడండి. యుక్తాహార విహారస్య అని ఉంటుంది.
ముప్పై రెండు
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అని ఉంటుంది.
ఎక్కడండి? అక్కడ చెప్పండి ఎక్కడుంది? సర్వభూతాస్థితం యోమాం కాదండి.
యుక్త అది అది కాదండి, ఒక్క నిమిషం నేను మళ్ళీ చెప్తాను. నా నా ప్రింట్లో ఉండదు.
చెప్పండి, తీయండి సార్, మీ ప్రింట్లు అన్నీ తీయండి, మీ గ్రంథాలు ఎన్ని ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, మాట్లాడదాం.
ఒక్క నిమిషం,
ఇంతకీ జనాలకు కూడా తెలియాలి కదా, ఇంతకీ మీరు మోసపోతున్నారా, జనాలు మోసం చేస్తున్నారా, జనాలు మోసం చేసి మీరు బతుకుతున్నారా, లేదా జనమే మీ మోసానికి మోసం అయిపోయి వారు బానిసలు అయిపోయారు అనేది కొంచెం తెలియాలి నాకు కూడా.
ఒక్క నిమిషం మీకు నెంబర్ నెంబర్ చెప్తాను. ఒక్క నిమిషం కంగారు పడకండి, రెండు నిమిషాలు చెప్పేస్తాను. అక్షర పరబ్రహ్మ యోగం యుక్తాహార విహార పదిహేడు కదా నెంబర్, నెంబర్ పదిహేడు అండి, చూసుకోండి.
ఎక్కడ పక్క నుంచి పాపం అందిస్తున్నారా? చూసుకోవాలా అంటే మీ ఇద్దరు మాట్లాడతారు కాదు, పక్క నుంచి అందిస్తారు.
ఎవరు అందించడం ఏంటండి బాబు, నాకు నాకెవరు
మెంబర్ పదిహేడు నాకు నాకు విన్నాను కదండి, నేను ఫోన్ రికార్డ్ కాల్ రికార్డ్ చేస్తున్నాను, ఆ మాత్రం తెలియదు నాకు.
ఊరుకోండి, నేను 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 నేనే మాట్లాడుకుంటున్నా.
అదే నేను కాదు, పక్క నుంచి పదిహేడు అని పక్క నుంచి అందిస్తున్నాడు, నేను విన్నాను. సరే రైట్, సరే సరే చదువుతున్నాను చదువుతున్నాను నేను నేను ఓకేనా, వలు వేస్తున్నాను.
ఆహా, నే నేనే ఉన్నానండి ఇక్కడ, నేను ఒక్కడే ఉన్నానండి.
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్తస్వ స్వాప్నబోధస్య యోగో భవతి దుఃఖః. చెప్పండి అంటే ఏంటిది?
అంటే ఏంటంటే యుక్తాహార విహారం అంటే మనిషి ఆహారం అంటే ఆహారం తినడం, విహారం అంటే స్త్రీ పురుషులు సంభోగం సంస్కృతంలో.
కాదండి, అక్కడ అలా లేదు. విహారం అంటే తిరగడం, విహారం అంటే స్త్రీ పురుషుల సంభోగం కాదు. స్త్రీ పురుషులు కాదండి, అదే చెప్పాను కదా, మీ టాలెంట్ అది.
అదే తప్పు, మీకు సంస్కృత అర్థాలు
బ్రాహ్మణుల టాలెంట్ ఏంటంటే లేని దాన్ని సృష్టిస్తారు, ఉన్నది మడతెట్టేస్తారు, మీ బతుకు తెరువు కోసం అవతలని మాయ చేసేస్తారు.
ఇంకా అలా మీరు మొండిగా వాదిస్తే మనం చెప్పలేమండి. ఏమండి
నేను చెప్తాను చూడండి. ఆహారం, నిద్ర, విహారము, కర్మలు గలవాడు యోగాభ్యాసము ద్వారా భౌతిక క్లేశములను శమింపజేసుకొనగలడు. చెప్పండి ఇప్పుడు, ఇది అర్థం.
అలా అలాగ అసలు చెప్పనే.
అలాగ అర్థం అయితే ఇప్పుడు కాదు, వ్యభిచారం తప్పని మీ భగవద్గీత చెప్పిందా లేదా చెప్పండి నాకు.
యుక్తాహార విహారం అంటే నియమ
నేను బైబిల్లో వ్యభిచారం తప్పని ఉంది, తప్పని ఉంది బైబిల్లో చాలా క్లియర్గా ఉంది, వ్యభిచారం తప్పని బైబిల్లో రాయబడి.
యుక్తాహార విహారం అంటే అసలు అటువంటి
మీ భగవద్గీత చెప్పిందా? నేను ఒకటే అడుగుతున్నాను సూటిగా, భగవద్గీత చెప్పిందా లేదా వ్యభిచారం తప్పని?
అటువంటి వర్డ్ ఇక్కడ యూజ్ చేయరండి. మీ పదాలే ఇక్కడ వాడాల్సిన అవసరం.
ఎందుకు చేయరు అంటే తప్పు కాదని, అంటే ఎందుకు తప్పు కాదని నేను చెప్పాలా? నేను చెప్పాలా? చెప్పమంటారా నన్ను?
సరే, ఒక్క విషయం మీరు అంటే మీ బైబిల్లో మీ బైబిల్లో ఇక్కడ
నేను చెప్తాను వినండి. ఎందుకు తప్పు కాదంటే కృష్ణుడే వ్యభిచారి గనక. బాగా వినండి, కృష్ణుడే వ్యభిచారి గనక. వ్యభిచారం తప్పని చెప్పలేడు కృష్ణుడు, ఎందుకంటే వ్యభిచారం చేయడం కృష్ణుడికి అలవాటు కనుక.
మీరు ఇంకా అలా
ఉండండి, పక్క వాళ్ళ భార్యలు కానీ లేకపోతే ఇతరత్ర ఆడవాళ్ళు కానీ కృష్ణుడు వ్యభిచారించినట్టుగా మీరు చెప్పిన ఏదైతే, ఉండండి నా మాట వినండి సార్, ఏదైతే మీ భాగవతంలోని కృష్ణుడు చిన్ననాటి నుండే వ్యభిచారిగా బతికాడు కాబట్టి కృష్ణుడు వ్యభిచారం చేయడం తప్పు అని చెప్పలేడు.
సరే ఇప్పుడు వదిలేసేయండి, అది వదిలేయండి, ఓకే, మీ మీరు నమ్మట్లేదు,
మరి ఈయన ఎలా దేవుడు అవుతాడు సార్?
సరే అది వదిలేయండి. మరి ఇక్కడ చూడండి మీ బైబిల్లో
అయ్యా అలాగే వదిలే వదిలేడు, అలాగ అనకూడదు, అలాగ అనకూడదు. మళ్ళీ మళ్ళీ మీరు స్కిప్ అవ్వకూడదు. వ్యభిచారం చేయడం తప్పు అని ఉండండి.
తిప్పడం అంటే కృష్ణ కృష్ణుడిని విమర్శించే అంత రేంజ్ మీకు లేదండి.
మరి నేను ఒకటి చెప్తాను, వ్యభిచార వ్యభిచారం అన్నది తప్పా కాదా? వ్యభిచారం అన్నది తప్పా కాదా?
అసలు వ్యభిచారం ఏంటి అక్కడ ఎవరెవరు ఎందుకు చేశారు?
మీరు చెప్పాలి, మీరు చెప్పాలా. వ్యభిచారం కాదండి, మళ్ళీ మీరు స్కిప్ అవుతున్నారు సార్.
అలా కాదు,
మీరు ఎక్కడికి వచ్చినా నేను అక్కడికే కూర్చోబెడతాను.
వ్యభిచారం కాదు. ఒక్క నిమిషం ఆగండి,
నేను మీరు ఎక్కడ తిరిగినా నేను మళ్ళీ అక్కడికే వస్తాను. మీరు నాకు ఫోన్ చేశారు, ఉండండి ఉండండి ఉండండి.
ఆగ మీరు నన్ను ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం.
చెప్పండి చెప్పండి.
కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు ఉన్నారు ఫస్ట్.
నేను కాదండి, అసలు నేను మాట అడుగుతాను, ఎనిమిది మంది భార్యలు, అసలు దేవుడికి భార్య లేడు సార్, ఎనిమిది మంది ఉండాలా?
ఏ
కృష్ణుడిని చూసి ఏంటి నేర్చుకోవాలి? అయితే మీరు ఎనిమిది మందిని చేసుకున్నారా? ఏం నేర్చుకోవాలి చెప్పండి?
అన్నీ కాదు, వాళ్ళు ఒక్కొక్క
ఎనిమిది మంది భార్యలా? సిగ్గుండాలి కదండి రాసుకోవడానికైనా, సిగ్గుండాలి కదా.
కాదు, అది రాసుకోవడానికి సిగ్గు ఉండాలి, మళ్ళీ సిగ్గు లేకుండా మీరు చెప్పడానికి మీకు సిగ్గు ఉండాలా? మా కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు అంటే ఏంటి గొప్ప సార్ ఇందులోనే? ఏం గొప్ప అని చెప్పండి మీరు.
మీరు అలా కృష్ణ కృష్ణుడిని నిందించితే ఇక్కడ లాభం లేదు.
కాదు కాదే సార్, మీకు చెప్పడానికి సిగ్గే లేదు కాదండి. మీరు బ్రాహ్మ మీరు బ్రాహ్మణులు కదా సార్, చెప్పడానికి మీకు సిగ్గేసిందా లేదు సార్ మా కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలని?
ఏ అలాగే నరకాసురుడు వదలో పదహారు వేల మంది
మళ్ళీ నరకాసురుడు సరే సార్, కాదండి ఫస్ట్ మాట మీరు జంప్ అయిపోయి ఎనిమిది మంది భార్యలని చెప్పుకుంటారు, మీకు సిగ్గేసిందా లేదా అడుగుతున్నాను. ఇప్పుడు మిమ్మల్ని మీకు ఎంతమంది భార్యలు అంటే ఏమని చెప్తారు సార్?
వాళ్ళందరూ కృష్ణుడిని భర్త
నాకు నాకు ఎనిమిది మంది అని చెప్పుకోగలరా మీరు? మీకే సిగ్గేసినప్పుడు కాదండి, మీకే సిగ్గేసినప్పుడు కృష్ణుడికి సిగ్గేసిందా లేదా నాకు ఎనిమిది మంది భార్యలు అని చెప్పడానికి?
అంటే కృష్ణుడిని
రాసినోడికి సిగ్గేసిందా లేదా?
ఆయన వాళ్ళు కోరుకుంటే చేసుకున్నాడు.
కాదండి, రాసినోడికి సిగ్గేసిందా లేదా?
వాళ్ళు
మళ్ళట ఎవడ ఆ కంసుడు కంసుడు చెరలోంచి తీసుకొచ్చిన వాళ్ళందరినీ మళ్ళీ సెటప్లు చేసుకుంటాడా?
ఎందుకు సిగ్గు
ఇదంతా దీన్ని ఏంటంటారు సార్? దీన్ని వ్యభిచారం అనకపోతే ఏంటంటారు? సంసారం అంటారా? దీన్ని సంసారం అంటారా? మరి ఈ ఈ యొక్క ఈ ఈ పుస్తకాలన్నింటినీ మళ్ళీ మీరు ఒక దైవ గ్రంథాలని మళ్ళీ వీటిని జనాలకి చెప్పడం, మళ్ళీ వాటి గురించి మీరు మాట్లాడడం, మళ్ళీ దీన్ని ఉచ్చరించడం, దీనికి మళ్ళీ ఒక లక్ష శ్లోక శ్లోకాలు లక్ష శ్లోకాల్లో ఎక్కడైనా వ్యభిచారం తప్పు అని కృష్ణుడు చెప్పాడా చెప్పండి నాకు?
అంటే మీరు చాలా
భగవద్గీత లక్ష శ్లోకాలను ఇందాక మాట్లాడారు మీరు.
సరే ఓకే చెప్పలేదు. ఇక్కడ నేను బై బైబిల్లో ఒక ఇన్సిడెంట్ చెప్తాను, దాని సంగతి ఏంటి చెప్పండి.
మళ్ళీ బై నేను బైబిల్ దగ్గరకు వస్తాను నేను బైబిల్ దగ్గరకు వస్తాను. బైబిల్ ఏముందో తెలుసా? వ్యభిచారం తప్పని ఉంది. టెన్ కమాండ్మెంట్స్లో వ్యభిచరించకూడదని ఉంది.
మరి ఇక్కడ సంగతి చెప్పండి.
నిర్గమకాండం ఇరవై అధ్యాయం మీరు చదువుకోండి.
లో
నిర్గమకాండం ఇరవై అధ్యాయాలు వ్యభిచారం తప్పు అని బైబిల్ స్టేట్మెంటు.
ఓకే ఇంకోటి మరి నాకు
మీ భగవద్గీతలో వ్యభిచారం తప్పు అని ఉందా?
మరి నా నాకు ఇక్కడ ఒక ఇన్సిడెంట్ క్లారిటీ ఇవ్వండి బైబిల్లో.
నేను ఒకటే అడుగుతున్నాను బ్రదర్ గారు, ఏమండి బ్రాహ్మణుడు బ్రదర్ గారు, బ్రాహ్మణ పండితులు వారు ఇంకెంతకాలం మోసం చేస్తారు, ఎంతకాలం మోసపోతారండి? మా కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు అన్నప్పుడు సిగ్గులేదు మీకు, రాసినోడికి అసలు సిగ్గులేదు, చెప్పుకున్నాడికి అసలు సిగ్గులేదు.
అది సరే తప్పే ఓకే. ఇక్కడ
మళ్ళీ నరకాసురుడి చెర నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చాడు, వాళ్ళని వాళ్ళని కూడా సెటప్లు చేసుకున్నాడట, ఎవడు పడితే ఆడితో వెళ్తాడట.
మరి ఈ సంగతి కూడా చెప్పండి.
ఈయన ఈయన చెప్పింది వీళ్ళు మళ్ళీ భగవద్గీత గొప్పదట. భగవద్గీతలో ఒకటే ఒకటి అడిగా నేను, వ్యభిచారం తప్పని ఎక్కడుంది? Simple word. మీ మనస్సాక్షి మీద చేయి వేసుకొని వినండి వినండి, మీరు ఉచ్చరిస్తున్న ఈ భగవద్గీత లేకపోతే వేదాలో ఈ యొక్క మీరు లేకపోతే ఈ పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి సాక్షిగా, మీ మనస్సాక్షిగా, మీ సనాతన ధర్మం సాక్షిగా చెప్పండి, వ్యభిచారం తప్పని చెప్పిందా ఈ భగవద్గీత?
మరి ఇక్కడ లోతు అది ఏమన్నా అది పక్కన పెట్టి మీ దాంట్లో మీ మీ దాంట్లో మరి తండ్రితోనే కుమార్తెలు వెళ్ళారు, ఆ సంగతి ఏంటి చెప్ప.
వ్యభిచారం తప్పని చెప్పిందా? కృష్ణుడు చెప్పాడా? సరే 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 నేను చెప్తాను నేను చెప్తాను బాగా విన్నారు చూసారా, స్కిప్ అయిపోతున్నారు. వాళ్ళందరూ మనుషులండి, వాళ్ళందరూ మనుషులు సార్.
నాకు స్కిప్ అవ్వాల్సిన పని ఏంటండి?
తప్పు చేసిన బైబుల్ వాళ్ళందరూ మనుషులు, వాళ్ళకి శిక్ష వేసింది దేవుడు తప్పు చేసినట్టు ఎక్కడైనా చెప్పగలరా మీరు? దొరికిపోయారు. యేసుక్రీస్తు తప్పు చేసినట్టు చెప్పగలరా మీరు ఎక్కడైనా? కానీ ఇక్కడ డైరెక్ట్గా కృష్ణుడే తప్పు చేశాడు, కృష్ణుడు వ్యభిచారని కృష్ణుడే ఒప్పుకున్నాడు. బైబిల్లో తప్పు చేసింది వాళ్ళు మనుషులండి, వాళ్ళకి దేవుడు శిక్ష వేసాడండి. మరి వీళ్ళు తప్పు చేస్తే వీళ్ళకి ఏం చేయాలండి? కృష్ణుడు వ్యభిచారి అయితే కృష్ణుడికి ఎవడు శిక్ష వేస్తాడు?
కృష్ణుడు స్వయంగా పరమాత్మ, ఆయనకి ఎవడేస్తే
మరి చూసారా, ఇప్పుడు మళ్ళీ స్కిప్ అయిపోయారు. బైబిల్ దగ్గరికి వెళ్ళి చాలా స్పీడ్గా వెళ్ళిపోయి ఏమని, మరి తండ్రితో వెళ్ళారు పిల్లలు, వెళ్ళినప్పుడు దేవుడు వాళ్ళకి శిక్ష చేశాడు. వెళ్ళిన వాళ్ళు మనుషులు, దేవుడు కాదు. లోతు దేవుడు కాదు, మనుషు మనిషి. లోతు పిల్లలు దేవుళ్ళు కాదు, మనుషులు. వాళ్ళు కామక్రోధ మోహలోభాలకి లోనైనప్పుడు దేవుడు వాళ్ళకి శిక్షించాడు. తప్పు జరిగినప్పుడు వాళ్ళకి శిక్ష కూడా వేశాడు. దేవుడు అది తప్పు అని చెప్పాడు. ఇక డైరెక్ట్గా దేవుడే, మీ కృష్ణుడైన దేవుడే వ్యభిచారానికి లోనై ఎనిమిది మంది భార్యలు చేసుకున్నాడు, మిగతా వాళ్ళందరూ గీకాడు గోకాడు, అందరినీ తీసుకొచ్చాడు, వ్యభిచారిగా ముద్రపడ్డాడు. ఇప్పుడు దానికి ఏమంటారు? నేను డైరెక్ట్గా చెప్తున్నాను, రాసినాడు వ్యభిచారాన్ని రాశారు మీ బ్రాహ్మణులు.
శ్రీకృష్ణుడికి అయ్యే ఆయనకు అయ్యేం అంటుపడవు, ఆయన పరమాత్మ.
కృష్ణుడి క్యారెక్టర్ని సృష్టించి, వినండి, కృష్ణుడి క్యారెక్టర్ని సృష్టించి దేవుడని పేరు పెట్టి దేవుడిగా ఉన్నవాడు మళ్ళీ వ్యభిచారం చేసిన తప్పు కాదని, ఈయన మళ్ళీ ఏంటి పెద్ద అవతారం ఎత్తాడని, అవతారంలోనే ఏడదట అర్జునుడికి అన్ని బోధి అన్ని బోధించినప్పుడు వ్యభిచారం తప్పని ఎందుకు బోధించలేదు? వ్యభిచారం తప్పురా చేయకూడదని ఎందుకు చెప్పలేదు?
ఆయన ఎప్పుడో
పోనీ ఒకవేళ చెప్పే చెప్పే పరిస్థితి ఉంటే చేయకుండా ఎందుకు కృష్ణుడు ఉండలేదు వ్యభిచారం చేయకుండా?
ఆయన
ఆహా, అంటే కాదు, మీరు చేస్తే అన్ని ఇదే నా సనాతన ధర్మం అంటే.
ఆయన ఎప్పుడో మనసు నిగ్రహించమన్నాడు.
మా సనాతన ధర్మం అన్నారు కదా, ఎప్పటి నుంచి ఉండి ఇలాంటి ఎదవ పళ్ళు, చెత్త పళ్ళు, పనికిమాల పళ్ళు అన్నీ చేసేది సనాతన ధర్మం అన్నమాట. అదే ఎప్పటి నుంచి ఉంది, లక్షల సంవత్సరాల నుంచి ఉన్నది సనాతన ధర్మం ఇదేనమాట. ఓహో, ఇలాంటి ధర్మంలో మీరు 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 మీరుండి మీ పితరులు బ్రాహ్మణులు అన్నారు కదా, మీ పితరులు మీ వాళ్ళు అందరూ కూడా ఇందులో మునిగిపోయి ఈ పాపంలో మునిగిపోయి ఈ పాపాన్ని అందరికీ అంటించేసి దీన్ని సనాతన ధర్మం అని పేరెడతారనమాట.
ఏమన్నా మీరు రీసెంట్ గా క్రిస్టియానిటీలో అలాగే ఒక విషయం ఆగండి, మీరు క్రిస్టియన్ గా పుట్టారా? అలా కాదు, మీరు మీరు క్రిస్టియన్ గా పుట్టారా?
ఓహో, మళ్ళీ నేను నేను మళ్ళీ మొదటికి వచ్చాను.
అలా కాదు, మీరు క్రిస్టియన్ గా పుట్టలేదు. ఈ మధ్య మతం మతం
నేను ఇవన్నీ చెప్తాను, నాకు సమాధానం ఉండాలి. కృష్ణుడు, నేను మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం. కృష్ణుడు వ్యభిచారా కాదో చెప్పండి.
కృష్ణుడు కాదు, పరమాత్మ ఆయన.
ఎందుకు కాదు? ఎందుకు కాదు? ఎందుకు కాదు? వ్యభిచారం అని తప్పు అని చెప్పాడా లేదా?
ఆయనే సృష్టి.
కృష్ణుడు వ్యభిచారం అని తప్పు అని చెప్పాడా లేదా చెప్పండి.
అలాంటి వ్యభిచారం లాంటి పదాలు ఇక్కడ వాడరండి.
అంటే అది కాదు, మీరు చేస్తే సంసారం కాదు, అవతలోడు చేస్తే వ్యభిచారం. కృష్ణుడు వ్యభిచారం కాదా? నేను వ్యభిచారం అని కృష్ణుడే అన్నాడు డైరెక్ట్గానే, డైరెక్ట్గా అన్నాడు.
మీరు మీరు అలా మా
నేను వ్యభిచారణని కృష్ణుడే అన్నాడండి. నేను వ్యభిచారణని కృష్ణుడు అన్నాడు.
మీ క్రి
మీరు కాదంటారేటి? చేసినోడే నేను వ్యభిచారణ అంటే మీరు కాదంటారేటి? గ్రంథాలు కానీ బుర్ర కానీ పాడైపోయింది ఏంటి? మీరు చదువుకున్నాను అన్నారు, వేదాలు ఉపనిషత్తులు ఈ యొక్క పద్దెనిమిది పురాణాలు ఈ భగవద్గీత అన్ని చించేసాం మేము, ఓ ఓ బోల్డ్ చదివేసాం అని అంటారు.
అంటే ఇలా పరమాత్మను ద్వేషించే వాళ్ళు ఎందుకు పనికి రాకుండా?
ఎవడికి కాదండి. నేను ఇప్పుడు ఇప్పుడు దాకా అడుగుతాను, ఏ లిపిలో రాశాడు వేదవ్యాసుడు అంటే చెప్పలేదు. ఇప్పుడు వచ్చి దాని అక్షరాలు ఏవని అడిగితే అప్పుడే డ్యాన్స్ చేసేస్తున్నారు.
ఏంటి సంస్కృత సంస్కృత లిపి అంటే ఏంటి?
సంస్కృతం లిపేది, సంస్కృతం లిపేది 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 సంస్కృతం లిపేది.
అక్షరాలు రాయడం. అదేంటి ఏ ఉంటాయి అందులో కూడా.
ఆ ఈ లేదు చూపించండి. ఆ ఈ అంటే మీరు ఎట్టేస్తే కాదు కదా, బ్రాహ్మణుడు ఏదో రాసుకొని వచ్చేస్తే ఆ ఈ అయిపోదు కదా. ఈసారి ఎందుకంటే అబద్ధాలు చెప్తారు?
అదేంటి బాగా
మీ మనస్సాక్షికి చెప్పి తెలుసు మీరు చెప్పింది అబద్ధం అని, మీ బ్రతుకుకి తెలుసు మీరు చెప్పింది అబద్ధం అని, కృష్ణుడు దేవుడు కాదని మీకు తెలుసు, ఈ భగవద్గీత అబద్ధం అని మీకు తెలుసు, ఈ శ్లోకాలు అబద్ధం అని మీకు తెలుసు, కృష్ణుడు కృష్ణుడు వ్యభిచారం చేయొద్దని చెప్పలేదని సంగతి కూడా మీకు తెలుసు, కృష్ణుడు వ్యభిచారాన్ని సంగతి మీకు తెలుసు, ఇవి రాసినవన్నీ కూడా మోసం అని మీకు తెలుసు, అవునా కదా?
మాకు అబద్ధం ఆడవలసిన కారణం ఏంటండి? ముష్టి మతాలు ఇవన్నీ మీవి మావేమో తెలీదు, మేము అలా నమ్మమండి. ఈ మతాలన్నీ మధ్యలో వచ్చాయండి, వేస్ట్ మతాలు. మీరు అవన్నీ పట్టుకో మేము ఎప్పుడు అలా నమ్మం.
మనస్సాక్షిని ఎందుకు సార్ అబద్ధం, మనస్సాక్షిని ఎందుకు చంపేసుకుంటారు అబద్ధాలు ఆడి? నిజం తెలుసుకోండి.
మాకు చంపుకోవాల్సిన పని ఏంటండి మీలాంటి?
మీకు ఒక సూపర్ మాట చెప్పనా? మీకు ఒక సూపర్ మాట చెప్పనా? మీ గ్రంథాల్లో ఏవి చెప్పలేదు బైబిల్ చెప్పింది.
సరే ఒక్క నిమిషం, మరి మీ క్రిస్టియన్
వ్యభిచరించకూడదు అని చెప్పింది. ఇంకా అంతకన్నా ఏం కావాలి బైబిల్ గొప్పతనం?
ఈ మధ్య మీ క్రిస్టియన్లో ఒకడు వచ్చి ఇదంతా గ్యాస్
వ్యభిచరించకూడదని చెప్పింది బైబిల్ గొప్పదా కాదా చెప్పండి. చెప్పండి, ముందుకెళ్దాం. బైబిల్ గొప్పదా కాదా?
కాదు,
వ్యభిచరించకూడదని బైబిల్ చెప్పింది గొప్పదా కాదా?
భగవద్గీత కన్నా కాదు, కాదండి కాదు.
ఎందుకు కాదు? ఎందుకు కాదు?
అది ఈ మధ్య వచ్చిన గ్రంథాలు ఇవన్నీ.
ఏ ఏ అసలు మీ గ్రంథాలు ఎప్పుడు రాయబడ్డాయండి? మొన్న ఐదు వందల సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథాలు కదా ఇవి. <laughs> ఈ గ్రంథాలు ఎప్పుడు రాయబడ్డాయి?
ఇంకా అలా మీరు ఏదో అడ్డంగా అడ్డంగా వాదిస్తే ఏం చెప్పలేం.
లిపి లేకుండా గ్రంథాలు రాశారా? కాదండి, అడ్డంగా వాదు. నేను నేను వాస్తవం మాట్లాడుతున్నాను, మళ్ళీ మళ్ళీ క్లియర్గా అడుగుతున్నాను. లిపే లేకుండా గ్రంథాలు ఎలా రాస్తారు? మీ సాంస్క్రిట్ అన్నారు కదా, సాంస్క్రిట్ లిపేది
సాంస్క్రిట్ ఎలా రాస్తారో మీకు మామూలుగా మీకు చూపెడతాం.
లిపేది నేనేం అడగట్లే. లిపిలో అ ఆ ఈ ఉ ఊ అనే అక్షరమాలేది చూపించండి.
ఎందుకు లేదు, అయ్యా అక్షరాలతో రాశారు.
అడ్డ ఏది ఎక్కడుంది? ఎందుకు లేదంటే ఇది ఎక్కడుంది? ఎక్కడుంది?
మీరు అలా అండగా వాదిస్తే ఇంక ఎవరు మాట్లాడలేరు మీతోటి.
మరి అరే చూసారా ఏమండి, బ్రాహ్మణులు వారు పండితులు మీరు చిన్నప్పటి నుంచి ఈ యొక్క వేద గ్రంథాలని అవపాసన పట్టేసి వీటన్నిటి మీద ఒక గొప్ప గొప్ప అవగాహన కలిగిన వారు.
నిన్న మొన్న వచ్చిన చెత్త మతాలండి ఇవి, క్రిస్టియానిటీ అవి చెత్త మతాలు ఇవి.
ఇవెవడు కూడా చదవలేడు, ఈ పుస్తకాల్లో ఉన్న నోరు తిరగని ఒక పనికిమాల భాషను పట్టుకొని అన్నీ రాసేశారు. ఇది ఎవడికి తెలియదు, ఇది దేవభాషని అందరినీ ఓ ఉదరగొట్టేశారు. ఇప్పుడు దాకా మా అంత గొప్ప వాళ్ళు ఎవడూ లేడు, మేము బ్రహ్మ మొక్కం నుంచి వచ్చానని చెప్పుకున్నారు మీరే కదా సార్.
నిన్న మొన్న వచ్చిన చెత్త మతాలండి, మీరు అవి పట్టుకుని ఎలాడుతున్నారు?
సరే, మీరు ఎక్కడి నుంచి పుట్టారు చెప్పండి. మీరు ఎక్కడి నుంచి పుట్టారు? అమ్మకు పుట్టారా బ్రహ్మకు పుట్టారా?
అందరినీ సృష్టించింది ఆ పరమాత్మ.
అమ్మకు పుట్టారా బ్రహ్మకు పుట్టారా? రెండే మాటలు అడుగుతున్నాను నేను. మీరు అమ్మకు పుట్టారా బ్రహ్మకు పుట్టారా? మీరు బ్రాహ్మణులు కదా.
ఈ అమ్మ ఈ అమ్మ వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు అది ఆలోచించరు.
మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు అమ్మకు పుట్టారా బ్రహ్మకు పుట్టారా?
మాకు అవసరం లేదండి అవి చెప్పాల్సిన పనులు అవి అవసరం లేదు మాకు.
ఏంటి
మేము అడిగిన స్ట్రైట్గా మీరు ఏదో ఒప్పుకో,
ఎందుకు అవసరం లేదు? అయ్యో చెప్పవలసిన పని లేదా? ఎవరిని మోసం చేస్తావు నువ్వు? ఎవరిని మోసం చేస్తావు? ఎంతకాలం మోసం చేస్తావు?
అనవసరంగా మీరు ఎక్కువ అనవసరంగా మాట్లాడద్దు.
ఎవరిని మోసం చేస్తావు నువ్వు ఎంతకాలం? ఈ పనికి మాలిన పుస్తకాలు, పనికి నాలుగు రాతలు పట్టుకొని నేను బ్రాహ్మణుని అని చెప్పుకొని నువ్వు జనాల్ని ఎంతకాలం దోచుకుంటావు?
ఏమన్నా మీరు అనవసరంగా ఎక్సైట్ అవ్వద్దు.
నువ్వు ఎంతకాలం దోచుకుంటావు నువ్వు చెప్పు.
నేను చెప్పేది మేమేం తీసుకున్నాం, మాకేం కర్మ అండి, మాకేం కర్మ?
నువ్వు ఈ బ్రాహ్మణుడి వేషం ఎంతకాలం వేస్తావు నువ్వు? ఎంతకాలం దోచుకుంటావు? ఎంత ఎంతకాలం దోచుకుంటావు? ఎంతకాలం మాయ చేస్తావు నువ్వు చెప్పు. నువ్వు ఎంతకాలం మాయ చేస్తావు నువ్వు? ఎంతకాలం దోచుకుంటావు?